Hai viewers, మంగళవారం kalluru ministadiumలో khammam జిల్లా స్థాయి పాఠశాలల అండర్-17 బాలికల khokho ఫైనల్ మ్యాచ్ అత్యంత ఉత్కంఠభరితంగా జరిగింది. ఎర్రుపాలెం మరియు మధిర మండలాల మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్ ప్రేక్షకులను విశేషంగా అలరించింది. మ్యాచ్ ప్రారంభానికి ముందు ఇరు జట్ల ఆటగాళ్లను పరిచయం చేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల ప్రభుత్వ పాఠశాల పీఈటీలు, పీడీలు, పలువురు సీనియర్ పీఈటీలు, విశ్రాంతి ఉద్యోగులు, స్పాన్సర్లు, ministadium కోచ్లు కూడా పాల్గొన్నారు. స్థానిక ఎంఈఓ, ప్రభుత్వ పాఠశాల హెచ్ఎం నివేదిత గారు, సీనియర్ పీఈటీ పసుపులేటి వీర్రాఘవయ్య గారు, ప్రభుత్వ పాఠశాల పీడీ భీమా గారు యువ క్రీడాకారులను అభినందించి ఆశీర్వదించడం ఈ కార్యక్రమానికి మరింత ప్రత్యేకత తీసుకొచ్చిందని చెప్పవచ్చును. బాలికలు తమ ప్రతిభతో అందరి ప్రశంసలు పొందారు. రెండు జట్లు కూడా అత్యుత్తమ ఆట తీరును ప్రదర్శించి ప్రేక్షకులను అలరించారు. ఈ ఫైనల్ మ్యాచ్కు kalluru మున్సిపాలిటీతో పాటు పరిసర గ్రామాల నుంచి పలువురు సీనియర్ క్రీడాకారులు, క్రీడా అభిమానులు, రాజకీయ ప్రముఖులు కూడా హాజరై వీక్షించారు. ఈ ఫైనల్ మ్యాచ్ను రెండు ఇన్నింగ్స్లో నిర్వహించారు. ఆ పూర్తి వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ అవుతుంది, తప్పకుండా చూడండి. మరిన్ని sports వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Please stay tune to Reality Raj Vlogs. Thank you.